Welcome to MV NEWS. ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాంకు 100 కోట్లు కేటాయింపు వృధా అయిందని సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి విమర్శించారు. వివరాల్లోకి వెళ్తే, అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం కొయ్యూరులోని వైసీపీ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం కోసం 100 కోట్ల రూపాయలు కేటాయించడం కూడా వృధా అయిందని సామాజిక సేవకుడు అర్జున్ రెడ్డి విమర్శన చేశారు. కొయ్యూరు మండల కేంద్రంలో పంచాయతీ లెవెల్ సెలక్షన్ తర్వాత మండల లెవెల్ సెలక్షన్ టీంకు ఆడుదాం ఆంధ్ర ఆటల పోటీలు నిర్వహించడం జరుగుతుందని, ఆటలాడే అభ్యర్థులకు కేవలం మంచినీటి సదుపాయం తప్ప భోజన సదుపాయం అరకొరగా ఏర్పాటు చేయడం కారణంగా చాలా మంది ఆకలితో ఆడవలసిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. అరకొర సదుపాయాలతో ఆడుదాం ఆంధ్ర నిధులు వృధా చేయడమే కాకుండా లక్ష్యంగా ఈ కార్యక్రమం ఉన్నదని అర్జున్ రెడ్డి అన్నారు. అన్ని పంచాయతీ నుండి తమ సొంత ఖర్చులతో మండల కేంద్రానికి వచ్చి ఆడడం జరుగుతుందని, పంచాయతీ మండల లెవెల్లో సెలెక్ట్ అయిన వారికి ప్రోత్సాహంగా ఏమీ లేకపోవడం ఆటగాళ్లను నిరుత్సాహపడడం మిగిలిందని అన్నారు. యూచిడిపాలెం, మఠం భీమవరం, కొయ్యూరు మండల కేంద్రాల నుంచి సుమారు 50-60 కిలోమీటర్ల దూరం నుంచి కూడా మండల లెవెల్ సెలక్షన్కి రావడం జరిగిందని అన్నారు. రాబోయే ఎన్నికల్లో ఈ 100 కోట్లు దాచుకుని ఎన్నికల్లో ఖర్చు చేయడం కోసమే ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్టుందని అన్నారు. ఈ ఆడుదాం ఆంధ్ర కేవలం ఎన్నికల స్టంట్ అని, పొలిటికల్ స్ట్రాటజీ అని ఆడుదాం ఆంధ్ర ఆటగాళ్ల తరపున ముక్తకంఠంతో ఖండిస్తున్నామని అర్జున్ రెడ్డి అన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
నమస్తే, నా పేరు అర్జున్ రెడ్డి, నేను సామాజిక సేవకుడిని. ఈరోజు కొయ్యూరు మండల కేంద్రంలో మండల లెవెల్ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమం అయితే నిర్వహించడం జరుగుతుంది. ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం నిర్వహించినప్పటికీ ఈరోజు చాలామంది నిరుత్సాహపడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు భోజన సౌకర్యం కూడా లేదు. సో రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, 100 కోట్లు రిలీజ్ చేస్తున్నాను ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమానికి రిలీజ్ చేయడం అనేది జరిగింది. కానీ ఎక్కడ కూడా పంచాయతీ లెవెల్లో కానీ మండల లెవెల్లో కానీ ఎక్కడ కూడా వాళ్ళకి ఎటువంటి ఫెసిలిటీస్ లేవు. పంచాయతీ లెవెల్లో అయితే కనీసం వాటర్ ఫెసిలిటీస్ కూడా ఇవ్వలేదు. సో ఈరోజు వాటర్ తప్పితే వాళ్ళకి ఇది రాష్ట్ర ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వానికి పొలిటికల్ స్ట్రాటజీ, ఇది ఎలక్షన్ స్టంట్ అనమాట. ఈ సందర్భంగా వాళ్ళు ఏంటంటే పబ్లిసిటీ చేసుకున్నారు, ఇప్పుడే ఎలక్షన్ ప్రచారం చేస్తున్నారు. ఇది చాలా దారుణం. ఎందుకంటే ఇప్పటికీ కొయ్యూరు మండలంలో చాలా సుదూర ప్రాంతం, ఇక్కడ కొయ్యూరు మండల కేంద్రం నుంచి దగ్గర దగ్గర 60-70 కిలోమీటర్ దూరం ఉంటుంది యు చీడిపాలెం, మఠం భీమవరం. అక్కడ నుంచి కూడా ప్లేయర్స్ వచ్చారు. సో ఇక్కడ అధికార యంత్రాంగాన్ని అడిగితే ఏమన్నారంటే, మాకు భోజన సదుపాయం కోసం గవర్నమెంట్ నిధులు ఏమి కేటాయించలేదు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో, మాకు కేవలం మేము వాటర్ ఫెసిలిటీస్ మాత్రం ఇస్తాము, భోజనం మాత్రం మేము ఏర్పాటు చేసి మా సొంత డొనేషన్స్, అంటే మేము సొంతంగా మా జేబులోంచి పెట్టామని చెప్పి అధికార యంత్రాంగం చెప్పడం జరిగింది. సో ఇప్పుడు చూడండి, ఇటువంటి కార్యక్రమం పెట్టిన తర్వాత వాళ్ళు ఆకలితో కానీ లేదంటే ఆడిన తర్వాత ప్రెజర్ అయిపోయి వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోయినా కూడా ఎవరికి అడిగే దాఖలాలు లేవు. ఇది పరిస్థితి. చూడండి, ఆడుదాం ఆంధ్ర అనేది ప్రజల ధనాన్ని వృధా చేయడానికి, అదేవిధంగా పొలిటికల్ స్ట్రాటజీ అన్నమాట. రేపొద్దున ఎమ్మెల్యే ఎంపీలు గెలవడం కోసం ఇది ఒక డ్రామా అన్నమాట. సో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టడం ఇది చాలా దారుణం ఇది. సో ఈ సందర్భంగా మేమేంటంటే ప్లేయర్స్ తరఫున ఇక్కడ ఆడుదాం ఆంధ్రాలో ఎవరైతే గ్రామ గ్రామానికి వచ్చారో వాళ్ళ తరఫున కూడా పూర్తిగా మనస్ఫూర్తిగా ముక్తకంఠంగా ఖండిస్తున్నాము ఈ కార్యక్రమాన్ని. ఇది చాలా దారుణం, ఇది వృధా కోసం పెట్టిన కార్యక్రమం.